మీకు మీ అందరికి ఇష్టమైనవి ఒకటి చూపిస్తాను. మీకే కాదు, మాకు కూడా చాలా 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 ఇష్టం. చూపిస్తాను రండి. ఇదిగోండి చూడండి, మామిడి పళ్ళు చూడండి ఎంత బాగున్నాయి. కొత్తలో తింటే దాని టేస్టే వేరే కదండి. చూసారా మామిడి పళ్ళు? చూడండి ఎంత బాగున్నాయి మామిడి పళ్ళు. చాలామందికి మామిడి పళ్ళు అంటే ఇష్టం అండి. ఎందుకంటే నేను ఎక్కడ మామిడి పండు ఇష్టం లేదు అనే వాళ్ళని నేను ఒక్కసారి కూడా చూడలేదు. మామిడి పళ్ళు అంటే అంత ఇష్టం అనమాట. ఇక మామిడి పళ్ళ టైము నాకైతే డైలీ కూడాను పెరుగన్నం మామిడి పండు, పెరుగన్నం మామిడి పండు. సరేనండి. చూడండి, ఇదిగోండి తలకాయ కూర అండి. ఇదిగోండి తీసుకొచ్చాను. వీటికి తలకాయ కూరకి ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. ఓకేనండి. హాయ్ అండి, బాగున్నారా? మీరు బాగుంటే మేము ఇంకా బాగుంటామండి. మీరు బాగుండడమే కావాలండి మాకు. ఇలాగా ఇవాళ తలకాయ కూర చేస్తాను, తలకాయ పులుసు. ఇదిగోండి చక్కని కడుక్కొని పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెలో, ఇదిగోండి కుక్కర్ గిన్నెలో వేసుకొని నేను ఒక 3-4 విజిల్ ఇస్తాను. లేత కూర కాబట్టి ఎక్కువ అవసరం లేదు. నేను ఎలా చేస్తాను తలకాయ పులుసు చాలా బాగా పూర్వకాలంలో మా అమ్మమ్మ మా నాన్నమ్మ చేసేలాగా నేను చేస్తాను. సరేనండి, ఓకేనండి, చూడండి. సరేనండి. ఇదిగోండి పసుపు అవి చక్కగా వేసుకొని కడుక్కున్నాను. మళ్ళీ కూడా పసుపు వేసుకున్నానండి. తలకాయ పులుసు మాలతి ఆంటీ సూపర్ చేస్తుంది. అమ్మాయిలు మీకోసమే, మీ ఆయన ఒకళ్ళు తెచ్చారనుకో ఏటి ఇలా వండావు అనుకుంటాను. మాలతి ఆంటీ వీడియో చూడండి, చక్కగా వండుకోండి. మళ్ళీ మళ్ళీ మీ ఆయన తీసుకొస్తారు, మీరు పిల్లలు మీరు చక్కగా తింటారు. ఇదిగోండి కుక్కర్ గిన్నెలో ఇలా నేను ఇంకా పసుపు ఎక్కువే వేసాను. పసుపు వేసి కడిగాను, నిమ్మకాయ వేసి కడిగాను, అయినా పసుపు కూడా ఎక్కువ వేసుకున్నాను. ఇంకా పసుపు మన కర్రీలో ఏ అవసరం లేదు, అంత బాగా వేసుకున్నాను. ఇప్పుడు ఇది కుక్కర్ గిన్నె ఏటేటా కొద్దిగా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు కాదు కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, కొద్దిగా ఆయిల్, దీనికి సరిపోయే ఆయిల్, కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. చేయి కడుక్కుంటాను. కొద్దిగా కల్లుప్పు, పసుపు వేసుకున్నాం కానీ ఏం అక్కర్లేదు. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం.
ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఏం అక్కర్లేదు, మూడే మూడు ఎదురు పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక 3 ఎదురు ఇచ్చేసాక నేను చూపిస్తాను, సరేనండి. ఇదిగోండి, 3 విజలు వేసుకున్నాను, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను తాలింపు ఎలా పెడతాననేది, పులుసు ఎలా చేస్తాననేది చూడండి, సరేనండి. ఇదిగోండి చూపిస్తాను, వేడిగా ఉంది చూసారా. తలకాయ పులుసు, తలకాయ కర్రీ, ఇది తలకాయ పులుసు ఎలా చేస్తానో చూడండి. తలకాయ చక్కగా 2-3 విజలు వేసుకున్నాను, సరేనండి. పొయ్యి మీద కళాయి వేసాను, ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈలోగా కొంచెం ఆయిల్ వేడెక్కేలాగా కొద్దిగా నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకొని కొద్దిగా జ్యూస్లా తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఏంటంటే కొబ్బరి వేయలేదు నేను, ఎండాకాలం కదా వాసన వస్తుంది కాబట్టి కొబ్బరి వేయలేదు నేను. ఏంటంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు వేసుకున్నాను. కొద్దిగా మెంతులు వేసుకున్నాను, చలవ ఉండాలి కదా, మెంతులు వేసి టేస్ట్ వస్తుంది కదా. 2 వేసాను, ఎందుకంటే మనం పొడి ఉంది వేద్దాం. ఇది చాలా బాగుంటుంది, గసగసాలతో చేస్తే సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయలు కొద్దిగా 2 లవంగ మొగ్గలు, 2 దాల్చిన చెక్కలు, గసగసాలు, ఓకేనండి. పేస్ట్ ఇప్పుడు ఈ పేస్ట్ ఉల్లిపాయలు ముందు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాక పేస్ట్ వేయాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చాలా బాగుంటుంది పులుసు. చూడండి ఎలా చేస్తాను అనేది. 3 ఎదురు చక్కగా ఉడికిపోయింది మెత్తగాను. ఇలాంటప్పుడు మన టమాటాలు వేగింది కదా, ఇలాంటప్పుడు మన మీకు పులుసు చూపిస్తాను. మరి అది 3 రోజులైందే మీరు అయ్యో వండుకోవాలి మాలత ఇంత బాగా చేసిందని అంటారు, అంత బాగుంటుంది. చూపిస్తాను. ఇందులో కూడా కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాం, అందులో వేసుకున్నాను కొద్దిగా.
ఇదిగోండి కొద్ది కళ్ళు ఇందులో కొద్దిగా ఈ తలకాయ కూరలో మనం కుక్కర్ పెట్టాం కదా, అప్పుడు కొద్దిగా వేసుకుందాం. చూసుకొని ఉప్పు వేసుకోండి, చాలా పోతే మనం కూర మధ్యలో టేస్ట్ చేసి వేసుకోవచ్చు, అంతే కదా ఫ్రెండ్స్. అది ఇలా కొద్దిగా ఏగని ఇది ఏగుతునేటప్పుడు మనం ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అందులో యాడ్ చేసుకోవాలి. నేను అంతా వేసేసుకుంటున్నాను. 10:30 అయిపోతుంది. వేగం వెళ్ళి తీసుకొస్తాను, వేగం వంట చేద్దాం. ఎండకు కరెంట్ ఒకటిలా తీసేస్తాడు. మనకి ఇన్వర్టర్ ఏంటంటే వాటర్ అయిపోయింది, ఇన్వర్టర్ అవ్వట్లేదు. అది ఇన్వర్టర్ వాటర్ ఎక్కించే వరకు కొంచెం కష్టమే. ఇన్వర్టర్ ఉంది, లేదు అని లేదు, ఇన్వర్టర్ అయితే ఉంది కానీ ఆయనకు వాటర్ ఎక్కించాల, అవన్నీ చెయ్యాల. ఎండకు బయటకు వెళ్ళలేకపోతున్నాం. ఓకేనండి, ఇది ఎలాగ ఎగుతుందో చూపిస్తాను మీకు. మనం అన్నీ వేసాం కదా, ఇప్పుడు మన మసాలా కారం మీకు ఎంత తినాలనుకుంటే అంత. ఎండాకాలం అయితే కొంచెం నేను తగ్గించుకుంటున్నాను, సరిపోతుంది. చాలా కొంచెం చూసుకోవచ్చు కానీ సరిపోద్దండి. నేను ఈ కొలత మీద వేసాను 3 స్పూన్లు, సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను రండి ఇది ఎలాగ వేగింది అనేది. ఇది కూడా మీకు చూపించాలి కదా, రండి. నూనె తేలిపోయింది, చూపిస్తాను చూడండి. చూసారా, నూనె తేలిపోయింది. ఇప్పుడు ఇదంతా నూనె తేలిపోయి బాగా వేగిపోయింది కదా. వేగిపోయేటప్పుడు మనం ఇది తలకాయ కూర అందులో యాడ్ చేసుకోవాలి. చక్కగా మంచి కమ్మన వాసన వస్తుంది. ఇంకా ఏమేమి వేయాలి వేస్తాను, ఇంకా ఉన్నాయి వేయడానికి. ఇది ఇలా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు మీకు చెప్పేలాగా ఇది కొంచెం ఇదైపోయింది, ఉడుకుతుంది. ఉడుకుతుంది కదా, ఇదంతా యాడ్ చేసుకొని కొంచెం. ఇప్పుడు ఈ చింతపండు మొగ్గు ఉంది కదా, దీనిలో ఇలాగ యాడ్ చేసుకోవాలి. లైట్గా వేయండి, సరిపోతుంది. ఎందుకంటే మనం టమాటాలు వేసాం కదా, కొంచెం ఒక 2 నిమిషాలు ఉడకని చూపిస్తాను. తలకాయ పులుసు తింటే మళ్ళీ ఇది చూసారంటే 3 రోజులు మీకు దాని మీదే ఉంటుంది. మాలత అంటే అలా చేస్తుంది. మేక తలకాయ పులుసు అవుతుంది చూసారు కదా, చూపిస్తాను ఎంత బాగా ఉడుకుతుందో. ఇలాంటప్పుడు మనము ఒక స్పూన్ నిండా జీలకర్ర, ధనియాలు, మళ్ళీ మెంతులు పొడి ఇంకొక స్పూన్ వేసుకుందాం. చాలా టేస్ట్, మంచి ఫ్లేవర్ బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దగ్గర అవుతుంది కదా, కొద్ది కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా చూడండి, చూసారా ఎంత బాగుంది కదా? చూసారా ఎంత బాగుందో తలకాయ పులుసు కదా? చూడండి, ఇంకా దగ్గర అయిపోతే చూపిస్తాను. మేక తలకాయ పులుసు చక్కగా అయిపోయింది. నోట్లో వేస్తే కరిగిపోద్ది. ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినొచ్చు. రండి చూపిస్తాను. చూడండి, చూసారా? ఇంకా దగ్గర నుండి చూపిస్తాను. చూసారు కదా మన మేక తలకాయ పులుసు. చూడండి ఎంత బాగుంది చూసారా? ఆయిలే పైకి తేలిపోయేవి, ముక్క చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా మన మేక తలకాయ పులుసు సూపర్ చేశాను. అలాగే చిన్నవాళ్ళైతే ధన్యవాదాలు, పెద్దవాళ్ళైతే నా నమస్కారం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్, అందరికీ గుడ్ మార్నింగ్.